వరద బీభత్సంతో అల్లాడిన విజయవాడ ప్రజలకు ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు దాతలు అందిస్తున్న సహాయ చర్యలు దన్నుగా నిలుస్తున్నాయి అగ్నిమాపక సిబ్బంది బురద కడిగేసే పనిలో నిమగ్నమవ్వగా పారిశుధ్య సిబ్బంది చెత్తని తొలగిస్తున్నారు సీఎం చంద్రబాబు మార్గదర్శకాన అన్ని శాఖలు సమన్వయంగా వరద బాధితులకు బాసటగా నిలుస్తున్నాయి వరదతో అతలాకుతలమైన విజయవాడకు పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది ముంపు ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు యుద్ద ప్రాతిపదికన సాగుతున్నాయి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ మోకాల నుంచి నడుములోతు నీరు నిలిచి ఉంది దీంతో చాలామంది అపార్ట్మెంట్లలోని పై అంతస్తుల్లో తలదాచుకుంటున్నారు ఇలాంటి వారి కోసం ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది బోట్లు ట్రాక్టర్ల సహాయంతో ఆహారం తాగునీరు మందులు అందిస్తున్నారు మరోవైపు ముంపు ప్రాంతాల్లో మంత్రులు ఉన్నతాధికారులు పర్యటిస్తూ సహాయక కార్యక్రమాలను వేగవంతం చేయిస్తున్నారు బాధితుల కష్ట నష్టాలను తెలుసుకుని భరోసా కల్పిస్తున్నారు వివిధ జిల్లాల నుంచి వచ్చిన అన్ని శాఖల సిబ్బంది యువత స్వచ్చంద సంస్థలు బృందాలుగా విడిపోయి సహాయ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు రహదారులపై పేరుకుపోయిన బురదను అగ్నిమాపక సిబ్బంది శకటాల సాయంతో శుభ్రంగా కడిగేస్తున్నారు పారిశుధ్య సిబ్బంది రహదారులు కాలువల్లో పేరుకుపోయిన చెత్త మట్టి పూడికలు తీసి వ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ చల్లుతున్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రతి కాలనీలో శిబిరాలు నిర్వహించి అత్యవసర మందుల కిట్లు అందిస్తున్నారు ఇక్కడ కోసం చెప్పేసి సాయం చేయాలని చెప్పేసి అంటే మా కొడుకు నుంచి ఎనిమిది మంది వచ్చాము నుంచి ఆరు మంది వచ్చారు సైడ్ కలవలు తీయడము రోడ్ సైడ్ ఏమన్నా ఏమైనా పెరిగంటే మొత్తం ట్రాక్టర్ ద్వారా లారీల ద్వారా ఎత్తడం చేయడము ఇలాంటి పనులు చేస్తా వస్తున్నాం బ్లీచింగ్ చల్లిస్తున్నాం సార్ మొత్తం ఈ ఏరియా మొత్తం చల్లుతున్నాం సార్ మా ట్యూస్డే నుంచి చేస్తున్నాం సార్ ప్రతి ఏరియాలో ఇంకా వాటర్ తగ్గుకుంటూ వస్తున్నాయి మాకు ఇంకా సపోర్ట్ కూడా బాగుంది సార్ ఇక్కడ ప్రతి ఏరియాకి వెళ్తున్నాం సార్ ప్రతి ఏరియాకి వెళ్తున్నాం మా స్టాఫ్ తీసుకెళ్ళి మార్నింగ్ ఆఫ్టర్నూన్ సార్ సార్ మార్నింగ్ ఒక ఒక సెషన్ సెషన్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుంచి వరకు విద్యుత్ సరఫరా పునరుద్ధరణ లేని చోట్ల తాగునీరు కొవ్వొత్తులు అగ్గిపెట్టెలు అందిస్తున్నారు వరద ఉధృతికి తాగునీటి పైప్ లైన్లు దెబ్బతిన్నాయి నీటి సరఫరా స్తంభించడంతో ట్యాంకులు వాటర్ బాటిళ్లతో తాగునీరు అందిస్తున్నారు మరోవైపు సీఎం ఆదేశాలతో బాధితులకు ఆరు రకాల నిత్యావసరాల సరుకుల పంపిణీ కొనసాగుతోంది